హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 9th class geography new syllabus నుండి ఫస్ట్ లెసన్ భారతదేశ పరిమాణం మరియు ఉనికి. అకాడమీ బుక్ నుండి ఇంపార్టెంట్ బిట్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. లైన్ టు లైన్ బిట్స్ అయితే ఇవ్వట్లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఓన్లీ ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే ఇస్తాను, ఎందుకంటే టైం తక్కువగా ఉంది, నేను ప్రిపేర్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు. సో అందుకనే మీకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ బిట్స్ ఇస్తే ఇప్పుడు చదవడానికైనా కొంచెం మీకు ఈజీ అవుతుందని చెప్పేసి మెయిన్ మెయిన్గా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. 9th geography new syllabus first lesson భారతదేశ పరిమాణము మరియు ఉనికి. ఫస్ట్ వన్, భారతదేశ వైశాల్యంలో 7వ స్థానంలో కలదు. అయితే భారతదేశం కన్నా ముందు 6 స్థానాల్లో 5, 6 స్థానాల్లో గల దేశాలు ఏవి? Brazil, Australia. భారతదేశాన్ని రెండు విభిన్న శీతోష్ణ స్థితులుగా విభజిస్తున్న కర్కట రేఖతో సరిహద్దు లేని రాష్ట్రం మణిపూర్. సరిహద్దు గల రాష్ట్రాలు మధ్యప్రదేశ్, మిజోరం, గుజరాత్. భారత కాలమాన రేఖ ప్రయాణిస్తున్న కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి. మణిపూర్తో సరిహద్దు లేని రాష్ట్రం ఏది? మణిపూర్తో సరిహద్దు లేని రాష్ట్రం మేఘాలయ. సరిహద్దు గల రాష్ట్రాలు చూసుకున్నట్లయితే మిజోరం, అస్సాం, నాగాలాండ్. భారతదేశ భూభాగం 3.28 మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కలదు. అయితే భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం ప్రపంచంలోని మొత్తం భూభాగంలో 2.4%గా ఉంది. భారతదేశం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. ఈ మూడు కూడా సరైనవే. 1869లో సూయజ్ కాలువ అందుబాటులోకి రావడం వల్ల ఐరోపా నుండి భారతదేశానికి రావడానికి ఎన్ని కిలోమీటర్ల దూరం తగ్గింది? ఎన్ని కిలోమీటర్ల దూరం తగ్గిందంటే 7000 కిలోమీటర్ల దూరం తగ్గింది. భారతదేశంలో ప్రస్తుతం ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? భారతదేశంలో ప్రస్తుతం 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్, భారతదేశానికి దక్షిణాన చిట్ట చివరి ప్రాంతమైన ఇందిరా పాయింట్ ఏ సంవత్సరంలో సముద్రపు నీటిలో మునిగిపోయింది? 2004లో. మిర్జాపూర్ అనేది ఏ రాష్ట్రంలో కలదు? మిర్జాపూర్ అనేది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కలదు. దేశంలోని సహజ వనరులు, పర్యావరణం మరియు సుస్థిరాభివృద్ధిలో వారి పాత్ర గురించి విద్యార్థుల అవగాహన తీసుకురావడానికి పఠన ఆధారిత అభ్యాసాన్ని అందించే portal? Answer B, school Bhuvan.
భారతదేశం నుండి వివిధ దేశాలకు తీసుకువెళ్ళిన వాటిలో ఇదొకటి. భారతదేశం నుండి వివిధ దేశాలకు తీసుకెళ్ళిన వాటిలో ఇదొకటి అంటే సన్నని జిలుగు వస్త్రం, మస్లిన్, ఈ రెండు అనమాట. భారతదేశం నుండి వివిధ దేశాలకు తీసుకువెళ్ళిన వాటిలో ఇవి. కేరళ రాష్ట్రంలో ఉన్న పుదుచ్చేరి భూభాగము మాహే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పుదుచ్చేరి భూభాగము యానాం. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న పుదుచ్చేరి భూభాగము కరైకాల్. ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు? ఒడిస్సా రాష్ట్రం గుండా ప్రయాణించదు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, త్రిపుర రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. ప్రపంచంలో వైశాల్యంలో అతిపెద్ద దేశాల వరుసల్లో ఒకటవది మరియు ఏడవది. ఒకటవదేమో రష్యా, ఏడవదేమో భారత్. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కింలతో ఉమ్మడి సరిహద్దు కలిగి ఉన్న దేశం నేపాల్. ప్రపంచంలో వైశాల్యంలో అతిపెద్ద దేశాల వరుసల్లో మూడవది మరియు ఆరవది. మూడవదేమో యుఎస్ఏ, ఆరవదేమో ఆస్ట్రేలియా. భారతదేశ చిట్ట చివరి తూర్పు రేఖాంశము 97 degrees 25 minutes. భారతదేశ ప్రామాణిక రేఖాంశము. భారతదేశ ప్రామాణిక రేఖాంశము 82.5 డిగ్రీస్ తూర్పు రేఖాంశము మరియు 88 degrees 30 minutes తూర్పు రేఖాంశము. ఆప్షన్ డి, ఏ మరియు సి. ఈ క్రింది వాటిలో సరైనవి. క్రింది వాటిలో సరైనవి చూసుకున్నట్లయితే భారతదేశ భూ సరిహద్దు దాదాపు 15,200 కిలోమీటర్లు. గుజరాత్ నుండి అరుణాచల్ ప్రదేశ్ వరకు సమయ వ్యత్యాసము 2 గంటలు. దక్షిణం నుండి ఉత్తరం వైపుకు వెళ్లే కొలది అక్షాంశాల విస్తరణ పగలు రాత్రి వ్యవధిని ప్రభావితం చేస్తుంది. సో ఇవన్నీ సరైనవే. భారతదేశ ఉత్తర దక్షిణ దూరం 3214 కిలోమీటర్లు. భారతదేశ అంతర్జాతీయ భూ సరిహద్దు 15,200 కిలోమీటర్లు. భారతదేశ మొత్తం సముద్ర తీరం 7,516 కిలోమీటర్లు. ఇది సరైనది కాదు. భారతదేశ తూర్పు పడమర దూరం 2,933 కిలోమీటర్లు. 1 to 4 అనేవి సరైనవి.
అంతర్జాతీయ సరిహద్దు లేని లేదా తీర ప్రాంతం లేని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? 5 మరియు 2. అంటే తీర ప్రాంతం లేని రాష్ట్రాలు 5, కేంద్రపాలిత ప్రాంతాలు 2. భారతదేశం 7 దేశాలతో భూ సరిహద్దును పంచుకుంటుంది. భారతదేశంతో అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకునే తూర్పున ఉన్న దేశాలు మయన్మార్, బంగ్లాదేశ్. భారతదేశంతో అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకునే వాయవ్య దేశాలు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. ఈ 3 కూడా కరెక్టే ఫ్రెండ్స్. ఫోర్త్ వన్ అనేది రాంగ్, సో అందుకని అక్కడ నేను చదవట్లేదు. తీర ప్రాంతం పంచుకొని లేదా లేని కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? 4. జమ్మూ కాశ్మీర్ గుండా వెళ్ళే అక్షాంశము డిగ్రీల్లో చూసుకున్నట్లయితే 30 డిగ్రీస్. పశ్చిమాన ఉన్న గుజరాత్తో పోలిస్తే తూర్పున ఉన్న అరుణాచల్ ప్రదేశ్కి మధ్య ఎన్ని డిగ్రీల భేదం ఉంది? 30 డిగ్రీల భేదం ఉంది. రేఖాంశం ఒక డిగ్రీ నుండి ఇంకొక డిగ్రీ జరగడానికి ఎంత సమయం తీసుకుంటుంది? నిమిషాల్లో చూసుకున్నట్లయితే 4 నిమిషాల్లో. క్రింది వాటిని జతపరిచినట్లయితే మయన్మార్, బంగ్లాదేశ్ తూర్పు, చైనా, టిబెట్, నేపాల్, భూటాన్ ఇవి వచ్చేసరికి ఉత్తరాన ఉంటాయి. నెక్స్ట్ శ్రీలంక, మాల్దీవ్స్ ఇవి వచ్చేసరికి దక్షిణాన ఉంటాయి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవి వచ్చేసరికి వాయవ్యం. మయన్మార్ అండ్ బంగ్లాదేశ్ తూర్పున, చైనా, టిబెట్, నేపాల్, భూటాన్ అనేసరికి అవి వచ్చేసరికి ఉత్తరాన, అలాగే శ్రీలంక, మాల్దీవ్స్ వచ్చేసరికి దక్షిణాన ఉంటాయి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవి వాయవ్య.
లాస్ట్ వన్, భారతదేశానికి సముద్రం మీదుగా దక్షిణాన పొరుగున ఉన్న ద్వీప దేశాలు శ్రీలంక, మాల్దీవులు.
మీకు సమయం తక్కువగా ఉంది కాబట్టి ఇవి ఒకటి ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళండి, ఎందుకంటే లైన్ టు లైన్ చదివేంత టైం మీ దగ్గర లేదు. సో అందుకనే అట్లీస్ట్ ఈ ఇంపార్టెంట్ బిట్స్ అయినా సరే మీరు చూసుకున్నట్లయితే మీకు ఎగ్జామ్కి యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. అలాగే మీకు పీడిఎఫ్ రూపంలో ఇవి అందించాలంటే మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చాను. ఓన్లీ పీడిఎఫ్స్ అయితే 600, ఎగ్జామ్స్ మరియు పీడిఎఫ్స్ కూడా కావాలి అనుకుంటే మాత్రం 1000 రూపీస్ కోసం ఆలోచించకుండా జాయిన్ అయితే అయిపోండి. ఈజీగా అయితే మీకు చదువుకోవడానికి అవుతుంది. సో ఈ వీడియోస్ మీకోసమే చేస్తున్నాను కాబట్టి మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.